శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం నుండి ఈవేళ మనం ముప్పై ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞాన చక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఎవరు జ్ఞాన దృష్టి చేత ఈ ప్రకారముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క భేదమును భూతములకు సంబంధించి ఉండు లేక కారణమైన ప్రకృతి అవిద్య నుండి విముక్తిని కలుగజేయు ఉపాయమును తెలుసుకొందరు వారు పరమాత్మ పదమును అనగా మోక్షమును పొందుదురు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. ఏవం ఈ ప్రకారముగా అని చెప్పుట వలన ఈ అధ్యాయమందు తెలుపబడిన దృగ్దృశ్య వివేక క్షేత్ర క్షేత్రజ్ఞులను గూర్చిన జ్ఞానమే కైవల్య ప్రాప్తికి హేతువని నిరూపింపబడినది. కావున ఇది సామాన్యమైనది కాదనియు మోక్షమునకు సోపానము వంటి దనియు ముముక్షువులు గుర్తెరింగి భగవద్వాక్యములపై విశ్వాసము నుంచి ఆ దానిని సాధించి తరించవలెను. అంతరం అనగా భేదమును సామాన్యులందరూ దృగ్దృశ్యములను క్షేత్ర క్షేత్రజ్ఞులను కలిపివేయుచున్నారు. నేనే దేహము, నేనే మనస్సు, నేనే సుందరుడను, నేను ఫలానా జాతివాడను అని ఈ ప్రకారముగా జీవుడు క్షేత్రముతో నైక్యమొంది పోవుచున్నాడు. అది దుఃఖములకు కారణము, బంధహేతువది. వాస్తవముగా జీవుడు క్షేత్రజ్ఞుడగు ఆత్మయే కాని క్షేత్రము కాదు. తాను క్షేత్రమునకు దేహాదులకు సాక్షియగు క్షేత్రజ్ఞుడేయనియు క్షేత్రము తనకంటే వేరనియు దుఃఖాదులను పొందునది క్షేత్రమే కాని తాను కాదనియు తాన దానికి వేరుగా సాక్షిగా నున్నాడనియు విచారణ చే తెలుసుకొని ఇట్టి జ్ఞాన దృష్టి కలిగి ఆ రెంటిని క్షేత్ర క్షేత్రజ్ఞులను విభజించి చూచుటై ఈ అధ్యాయమందు తెలుపబడిన బోధ. భూత ప్రకృతి మోక్షం చ జీవుడు అనాది కాలము నుండి ప్రకృతి మాయచే బద్ధుడై ఉన్నాడు. ఇప్పుడు జ్ఞానాది సాధనలచే దాని నుండి విడుదలను పొందుటకై యత్నించుతున్నాడు. ప్రకృతి మోచమే ప్రతి జీవి యొక్క పరమ కర్తవ్యం. ప్రకృతి నుండి ఆ ప్రకారము విడుదలను పొందుటయే మోక్షము.
మోక్షమనగా ఆకాశమును గాని పాతాళమును గాని లేక మరి ఒక చోట గాని ఉంచబడని వస్తువు కాదు. అజ్ఞానవశమున ఎంతకాలము ప్రకృతితో కూడియున్న తాను జ్ఞాన దృష్టిని సముపార్జించి ఆ దాని నుండి అనగా ప్రకృతి నుండి విముక్తిని పొందుటయే మోక్షము. కనుకనే జ్ఞాన చక్షుష అని చెప్పబడినది. కావున ప్రతి వారును బంధ విముక్తికై జ్ఞాననేత్రమును, విచారణ సామర్థ్యమును, క్షేత్ర క్షేత్రజ్ఞ విభేద పరిజ్ఞానమును తప్పక పొందవలసి ఉన్నారు. వేరు దారి లేదు, నాకేల మోక్షము కలుగలేదు అని ప్రశ్నించువారు ముందుగా తనకు జ్ఞాననేత్రము లభించినదా అని చూచుకొనవలెను. అట్టి జ్ఞానము చిరకాలము భగవంతుని భక్తితో సేవించుట వలన, ఆరాధించుట వలన సంప్రాప్తి కలుగదు. తేషాం సతతయుక్తానాం దదామి బుద్ధియోగం. కాబట్టి భక్తిచే, ఉపాసనచే, పరోపకారాది పుణ్యకార్యములచే భగవానుని ప్రీతితో సేవించి భగవత్కృపచే జ్ఞాననేత్రమును బుద్ధియోగమును పడసి తద్వారా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల భేదమును తెలుసుకొని తాను క్షేత్రజ్ఞుడే కాని క్షేత్రము కాదని భావించుచు జీవుడు మోక్షమునొందవలసి నుండును. దుఃఖరాహిత్యమునకు పరమానంద ప్రాప్తికి జీవుడు అవలంబించవలసిన పద్ధతి ఇదియే అని భగవానుడు చెట అసందిగ్ధముగా చెప్పి వైచిరి. ఏ విదుర్యాంతి తే పరం అని ఎచ్చట ప్రయోగము చేయబడుట వలన ఎవరైనను సరి, ఏ మతము వారైనను, ఏ ఆశ్రమ వారైనను, ఏ కులము వారైనను జ్ఞాననేత్రమును పొందినచో వారు తప్పక ముక్తులగుదురని స్పష్టము చేయబడినది. యాంతి అను పదముచే వారట్టి మోక్షస్థితిని నిస్సందేహముగా పడయగలరని నిరూపింపబడినది. కావున ముముక్షువులిక తమ బంధ మోచనములకు ఎలాంటి సంశయమును ఉంచుకొనక భగవద్వాక్యములపై పరిపూర్ణ విశ్వాసముంచి ప్రయత్నపూర్వకముగా జ్ఞాన దృష్టిని బడసి బ్రహ్మ సాయుధ్యమునందవలయును అని మనకు తెలియబడుతుంది. మోక్షమనగానేమి? మోక్షము అంటే ఏమి అని మనకు ముందు తెలియబడాలి. ప్రకృతి మాయా విద్య నుండి విడుదలయ్యే మోక్షం. అట్టి మోక్షమును ఎవరు పొందగలరు? క్షేత్ర క్షేత్రజ్ఞుల విభేదమును చక్కగా నెరింగిన వారు పొందగలరు. అట్టి భేదమును దేనిని దేనిచే నెరుంగవగలరు అన్నప్పుడు జ్ఞాన దృష్టిచే మాత్రం వెరుగగలరు. కాబట్టి మోక్షమునందుటకు ఉపాయమేమి? జ్ఞాన దృష్టిని బడసి క్షేత్ర క్షేత్రజ్ఞుల భేదము చక్కగా తెలుసుకొనుటే అని మనకు తెలియబడుతూ ఉన్నది.
ఈ యొక్క పదమూడవ అధ్యాయం ఈ శ్లోకముతో మనకు సమాప్తమైనది. ప్రియాత్మ స్వరూపులారా, భగవద్గీత నిత్యము ఒక శ్లోకం వింటూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం. ఇది అంతా కూడా సద్గురు కరుణ మనకు కలిగిన కారణంగానే మనం ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతూ ఉన్నాం. నిత్యము భగవద్గీత వింటూ ఉన్నటువంటి ప్రియాత్మ స్వరూపులైన అందరికీ హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ జై గురుదేవ. సర్వం సద్గురు పాదార్పణమస్తు.